ఏమన్నారు మీరు చెప్పండి.
100 షాపులో ఉంది.
సో ఇప్పుడు ఈ హిందూ ధర్మాన్ని కించపరిచేలాగా ఉన్న ఈ బుక్ కరెక్ట్ అంటారా? మీ దాంట్లో అమ్మడం,
కరెక్టా లేదా కాదు, అన్ని అమ్ముతాం మేము.
అన్ని అమ్మడం అంటే
ఏ పుస్తకమైనా
మీరు ఫస్ట్ బుక్ ని
ఇది ఒక మతాన్ని కించపరిచేలాగా ఉందంటే అది కరెక్టేనా మీకు?
ఏ పద్ధతి కించపరిచే కూడా ఉన్నాయి, ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి.
ఏమన్నాయి? ఇది పద్ధతి కాదు.
మీరు ఆర్ఎస్ఎస్ షాప్కు వెళ్ళండి, అక్కడ క్రైస్తవుని కించపరిచే ఉంటాయి.
మీరు పుస్తకాన్ని
అన్ని చోట్ల అన్ని ఉంటాయి.
మీరు ఒకసారి ఆగండి. మీరు ప్రస్తుతానికి ఫస్ట్ మీరు ఎందుకు లేదు?
మీరు బుక్ షాప్ లోకి వచ్చి ఆర్గ్యూ చేయడానికి వీల్లేదండి. కొంటే కొనండి, లేకపోతే లేదు.
అదెలా?
మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వెళ్ళి అక్కడ ఆఫీస్ లో
ఓనర్
ఎలా
కంప్లైంట్ చేయండి.
అడగండి.
ఆఫీస్లో కంప్లైంట్ చేయండి.
మీకు అంటే మీరు ఇలాంటి పుస్తకాన్ని నమ్మొచ్చా?
ఈ పుస్తకం 100 షాపులో ఉంది,
అన్ని షాపులలో ఉన్నాయి అవి.
అంటే మీరు ఈ పుస్తకాన్ని నమ్మొచ్చా?
100 షాపులో ఉంది. మేము అమ్ముతామండి, మేము అమ్ముతాం.
మేము అమ్ముతాం, అది మా ఇష్టం కదా.
ఓకే,
అంటే మీరు హిందుత్వాన్ని కించపరిచేలా చేసేలా అట్లా మాట్లాడతారా?
ఏదైనా అమ్ముతాం, ఏదైనా.
మీ పేరేంటండి?
నా పేరు వేణుగోపాల్.
వేణుగోపాల్. మీరు హిందూ మతాన్ని పాటించేవారేనా?
హిందూ మతం అంత దుర్మార్గమైన మతం లేదు ప్రపంచంలో, తెలిసిన?
ఓకే. ఏ విధంగా?
పుస్తకం పెట్టేసి మీరు కులం పాదాల నుంచి ఒకడు పుట్టాడని చెప్పి మతం, పాదాల నుంచి పుట్టిన
ఏ విధంగా? ఎలా కాదు చూసారండి హిందూ మతం అన్నా
బుక్ కొనుక్కొని పోవాలి.
మతం.
ఏది?
ఆర్గ్యుమెంట్ చేయొద్దు.
ఎవరు చెప్పారు?
మీరు ఆర్గ్యుమెంట్ చేయొద్దు.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
Please.
How do you say Hindu మతం దుర్మార్గమైంది? మీరు ఎలా అంటారు? మీరు ఎలా అంటారు?
మీరు
If you want to buy.
ఎలా హిందూ మతాన్ని దుర్మార్గం అని ఎలా అంటారు మీరు?
హలో సార్,
ఎలా?
కావాలంటే
నీ మొహం పుస్తకం రాసావు నువ్వు, నీ మొహం పుస్తకం రాసావు నువ్వు.
హలో హలో, మీరు ఆర్గ్యుమెంట్ చేయకండి ఇక్కడ.
హిందూ మతాన్ని దుర్గమని
మీరు ఆర్గ్యుమెంట్ చేయకండి. మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుండి. కాదు, వెళ్ళిపోండి మీరు. చేయకాదు,
ఆగండి.
నువ్వు బయటకు వచ్చి మాట్లాడు. ఈ బుక్ అమ్మాలని రూల్ లేదు. మేము పబ్లిషన్ కాదు ఇక్కడ.
వీడియో
హిందూ ఏది?
ఏం బుక్ రాసిన ఆయన? తిరుపతి వెంకటేశ్వర్ల మీద ఇది పెడతాను.
అది అది ఇది ఇది పెట్టాడు. నేను అడిగితే హిందూ మతం అంత దుర్మార్గమైంది ఇంకోటి లేదంటుండు.
పోనీ పోనీ, అరే
నువ్వు
ఇక్కడ.
హిందూ మతం మీద దుర్మార్గమైంది ఇంకోటి లేదని అంటున్నారు ఇప్పుడు.
పబ్లిషర్ని అడగండి. ఆయన కొట్లాడితే అన్ని షాపులలో ఉన్నది. ఆయన ఆర్గ్యుమెంట్ చేస్తాను కదా ఆయన. పబ్లిషర్ మాది కాదు ఇది.
కాదండి, హిందూ మతం దుర్మార్గమైందని ఎట్లంటారు మీరు?
ఇది పబ్లిషర్ మాది కాదు, వాళ్ళని పోయి అడగండి. మేము అనలేము.
ఇప్పుడు ఆయన అన్నాడా లేదా? రికార్డు ఉంది, రికార్డు ఉంది.
అవును కాదు, మేము ఇప్పుడు.